నమస్తే, m_news కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కల్తీ పరిపాలన సాగించారని, తిరుపతి లడ్డుకున్న పవిత్రతను దెబ్బతీశారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తీవ్రంగా విమర్శించారు. పిఠాపురం పట్టణం మహారాజకోట ఆవరణలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యిని వాడటం కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనని ఆయన పేర్కొన్నారు.
కల్తీ అంటే అర్థం ఏంటంటే ప్రతి ఒక్క కార్యక్రమంలోనే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అవినీతి లేకుండా ఎక్కడా లేదు. ఎగ్జాంపుల్ లిక్కర్, ఇవన్నీ అయిపోయాక టార్గెట్ దేని మీద పెట్టారంటే తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ మీద పెట్టారు. సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, టీటీడీ చైర్మన్ నాయకత్వంలో ఒక కఠినమైన నిబంధనలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పెట్టారు. తిరుపతిలో నెయ్యి సప్లై చేయాలి అంటే ఆ నెయ్యి, ఆ డైరీ ఏదైతే ఉందో నెయ్యి సప్లై చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన నిబంధనలు, ఆ కంపెనీలు ఏదైతే ఉన్నాయో మినిమం 4.5-5 కోట్లు మినిమం టర్న్ ఓవర్ ఉండాలి. దానికి నెయ్యి కావాల్సిన రా మెటీరియల్ ఏముందో అది డైరీ సిస్టంలో డైరీలు పాలు కొనుక్కుని దాని ప్రాసెస్లో వెన్న నుంచి నెయ్యి, ఆ నెయ్యి కూడా క్వాలిటీ చెక్ చేసిన తర్వాత అప్పుడు భగవంతుడి ప్రసాదాలకి, వెంకటేశ్వర స్వామి ప్రసాదాలకి వాడి విధంగా విధి విధానాలు ఉన్న దానిని ఈ బోలేబాబా ఆర్గానిక్ డైరీ, ఆడికి అసలు డైరీయే లేదు, 2 షట్టర్లు ఉన్నాయి. నిబంధనలు ఎలా తొలగించారంటే పాలు కొనక్కర్లేదు నెయ్యి అమ్మచ్చు. అదే ఇక్కడ నేను పాలు కొనకుండా నెయ్యి ఎలా అమ్ముతాడు? ట్రేడింగ్. అలాగే వాడికి 4 కోట్లు 5 కోట్లు టర్న్ ఓవర్ అక్కర్లేదు, కోటి రూపాయలు ఉంటే చాలు. ఆ నిబంధన కూడా మార్చారు. ఇన్ని మార్చి కిలోకి 25 రూపాయల నుంచి 50 రూపాయలు కమిషన్ పెట్టుకుని వీళ్ళు మన ఏదైతే రసాయనాలతో తయారు చేసిన నెయ్యి ఏదైతే ఉందో అది దాంతో సుమారు 20 కోట్ల లడ్డూలు అయినాయి. అదే లడ్డూలు అయోధ్య కూడా పంపించారు. అంటే ఒక అవినీతి పరుడు ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఉండడం వలన జగన్మోహన్ రెడ్డి ఒక దేవాలయం మీద కానీ దేవుడి మీద కానీ ప్రపంచవ్యాప్తంగా మతాలకు అతీతంగా భక్తితో కొలిచే దేవుడు వెంకటేశ్వర స్వామి తిరుపతి. అటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఈ విధంగా చేసి వెంకటేశ్వర స్వామి యొక్క తిరుపతి యొక్క మంచి పేరుని చెడ్డ పేరుగా తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అతని టైంలో ఉన్న టీటీడీ బోర్డు చైర్మన్. ఈవేళ ఇవి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి వచ్చాక వీటన్నింటినీ తీసి మరి ఎంక్వైరీకి పెడితే ఈ సిఐడి ఎంక్వైరీ మాకొద్దు, బయట ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి అడగడం జరిగింది. దాని ప్రకారమే సిబిఐ ఏం చేసిందంటే సిట్ ఛార్జ్ షీట్ సిట్ వాటి పెట్టి ఆ ఛార్జ్ షీట్లో ఈవేళ వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఇది రసాయనాలతో కల్తీ అయిన నెయ్యి, ఒరిజినల్ నెయ్యి కాదు, అది రసాయనాలతో కల్తీ అయిన నెయ్యి అని చెప్పి సిట్ ఛార్జ్ షీట్లో పెట్టారు. నిన్నటి నుంచి వీళ్ళు ప్రాపగండా ఏం చేస్తున్నారు, అసలు ఆ నెయ్యి కల్తీ లేదన్నారు, కల్తీ లేదన్నారు, కల్తీ లేదన్నారు అని చెప్పి అవి ఉన్నాయి కదా మురిగి, ఆ మురిగి 4 ఏరియాల నుంచి బహు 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 మంట మరుస్తూ ఉన్నాయి. నిజాయితీగా సిట్ ఛార్జ్ షీట్లో పెట్టింది ఈ నెయ్యి బోలీబాబా సప్లై చేసిన నెయ్యి పూర్తి కల్తీ నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి కాదు, అసలు నెయ్యే తయారు చేయదు ఈ కంపెనీ అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే నేనేమంటున్నానంటే మనందరం కొలిసి భగవంతుడు ఏదైతే ఉన్నాడో ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇటువంటి ఘోరాలు చేయడం చాలా దారుణం. అన్ని రకాలుగా ఉన్నాయి. అటు ఒకే బాబాయిని చంపేశాడు, చంపేసి హార్ట్ అటాక్ అన్నాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు చంపేశాడు అన్నాడు. ఇన్ని రకాలుగా అబద్ధాలు ఆడుతూ క్రిమినల్ మెంటాలిటీతో తిరుపతి మీద మరి ఇటువంటి కల్తీ పనులు చేయడం వలన మరి చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మనం అదే నెయ్యి తాగుదాం, కిడ్నీలో లివర్లు అన్నీ పోను జగన్ గారి నెయ్యితోటి. బోలేబాబా ఆర్గానిక్ నెయ్యి కానీ పొరపాటున మొన్న జగన్ వచ్చి ఉంటే బోలేబాబా ఆర్గానిక్ నెయ్యితోటే లడ్డు నడుతుండు. మొన్న లడ్డూకి ఒక 10 ml chemical కలిపాడు అనుకో, మరి ఆశ పెరిగింది కదా టార్గెట్. ఇప్పుడు 20 ml వెలుగులో లివర్లో కిడ్నీలు అన్నీ పోను, తెలియకుండా పోను, భక్తితో పోను. మనకి భక్తితో లడ్డు తింటాం. నేనైతే ఫ్రిడ్జ్లో దాచుకుని తింటాను లడ్డు 2 రోజులు 3 రోజులు. కొన్నాళ్ళకి ఏమవుతాయి, లిక్కర్తో కిడ్నీలు పోయినాయి. లిక్కర్తో కిడ్నీలు ఒక 5 ఏళ్ళలో పోతాయని మనకు తెలుసు, 5-6 ఏళ్ళలో. కానీ జగన్మోహన్ రెడ్డి లిక్కర్తో ఏంటంటే 6-7 నెలల్లోనే కిడ్నీలు పోయి లివర్లో పోయి. ఈ కల్తీ నెయ్యి వలన మనకు తెలియకుండా గుడికి వెళ్ళి వచ్చిన హాస్పిటల్లో పోను. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చిన లడ్డూలు పిచ్చి నాకులాగా ఏమన్నా తిని పిచ్చి ఉంటే ఓ 10 రోజులకి 15 రోజులకి హాస్పిటల్కి పోను. అంటే ఇంత దుర్మార్గంగా ఇన్ని లక్షలాది మంది కోట్లాది మంది భక్తుల యొక్క ఆరోగ్యంతో చెలగాటం ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బయటికి తీసి నిగ్గు తేల్చారు. త్వరలో వీళ్ళందరినీ కూడా ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా జైలుకి వెళ్తారు, అందరూ తేడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.